Odisha రాష్ట్రంలో puri jagannath ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ప్రతి ఏటా అక్కడ జరిగే రథోత్సవం ఎంతో ప్రసిద్ధి కలది. ఇక ఈ ఆలయం ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసి ఉండవచ్చు, కానీ అక్కడి ఆశ్చర్యపరిచే నిజాల గురించి మాత్రం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇక ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా puri jagannath ఆలయం సంబంధించినటువంటి సోషల్ మీడియాలో మాత్రం ఇప్పుడు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక వాటి హిస్టరీలు, మిస్టరీలు ఒక్కొక్కటి అంతు చిక్కని రహస్యాలు అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. మరి ఆ రహస్యాలంటూ ఇప్పుడు మనం తెలుసుకుందామా? puri jagannath ఆలయంపై ఎప్పుడో హిందూ మతం చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి. ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకోకండి, అసలు రహస్యం ఇక్కడే ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో కూడా రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక కూడా రహస్య శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. అయితే ఇప్పుడు మరో మిస్టరీ బయటపడింది. అయితే ఇప్పటివరకు మూడు గదులు తెరిచారు. మరి ఆ మూడు గదుల్లో లోపల ఒక స్వరంగ మార్గం ఉంది. ఇక ఆ స్వరంగ మార్గం కింద అనేక గదులున్నాయట. అయితే ఆ గదులు దాటుకుంటూ వెళ్తే చివరి గది స్వరంగంలో ఓ భూగర్భ జలం ఉన్నట్లు ఇప్పుడు వందేళ్ల కిందట బయటపడిన రహస్యం ఇది. మరి నిజానికి మరి ఆ భూగర్భ జలం ఎలా సంభవించింది, ఎలా వచ్చిందన్నది మాత్రం ఇప్పుడు సైన్స్కి కూడా అంతు చిక్కని ఇదో మిస్టరీ అనే చెప్పాలి. ఇక ఇప్పటికే గత వారం పది రోజుల నుంచి కూడా ఈ యొక్క మిస్టరీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. puri jagannath ఆలయం గురించి కూడా తెలియని విషయాలు అనేకం కూడా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అయితే మన భారతదేశంలో పురాణాల కాలం నుండి ప్రసిద్ధి చెందినటువంటి పట్టణంలో పూరి ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రం అని, శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. మరి ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడు. మరి ఆలయం వైష్ణవ దివ్య దేశాల్లో ప్రాముఖ్యమైనది మరియు హిందువుల అతి పవిత్రంగా భావించే చార్ధం పుణ్యక్షేత్రంలో ఒకటి. మరి ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిది సంవత్సరాల కిందట కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడా గంగాదేవ ప్రారంభించగా ఆయన మనవడైన రాజా అనంగ భీమాదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు అని అతను కట్టించాడని అంటారు. దీనికి కూడా ఒక కథ కూడా ఉంది. అయితే ఈ జగన్నాథుడు గిరిజన దేవుడని, నీలమ దేవుడనే పేరుతో పూజలు అందుకుంటాడని స్థల పురాణం. అడవిలో ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుని గిరిజనులను రాజైన విశ్వనాథుడు విశ్వవాసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రమమ్య మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాధిపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వవాసుని కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడిని విన్నపాన్ని కాదనలేదని ఆ సూరరాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే ఆ దారి పొడవుగా ఆవాలను జారవిరుస్తాడు. కొన్నాళ్ళుగా అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. సో ఇది చరిత్రలో జరిగిన ఒక కథ. అయితే రాజు అడవికి చేరుకోలోగా అక్కడ ఆ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రమన్యుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్రం తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. ఏం చేయాలని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్ప విశ్వకర్మ వికలాంగుడి రూపంలో ఇస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఆ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచిళ్ళు కూడా ముట్టుకొని ఇరవై ఒక్క రోజులుగా అటువైపు ఎవరూ రాకుండా తన పనిని ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలో నుంచి ఎలాంటి శబ్దము రాదు. దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజును తలుపు తెరుస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పక్షపాతంతో రాజు బ్రహ్మదేవుడు ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుతాయని ఆనందిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రతిష్టాపన చేస్తాడు. అందుకే పూరి ఆలయంలో విగ్రహాలకు అభయాస్తం వరదాస్తం కనిపించవు. చతుర్దశ భవనాలను వీక్షించడానికి అన్నట్టు ఎంతింత కళ్ళు మాత్రమే ఉంటాయి. దేశంలో ఎక్కడ లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడ ఈ దారుదేవత మూర్తులకు ఎనిమిది లేదా పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులకు ప్రతిష్ఠిస్తూ ఉంటారు. దీనిని నవ కలేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ద్వారా ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికల్లా ముఖ్యమైనది jagannath రథయాత్ర. అయితే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అవన్నీ ఒక నదిలో నుంచి కొట్టుకొస్తాయి. అయితే భూగర్భజలం నుంచి కొట్టుకొచ్చిన ఈ దేవతలు మొత్తానికి అక్కడ ప్రతిష్టాపన చేయడం వల్ల వెనకట రాజులందరూ కూడా అందులో ఆ గదులలో ఎన్నో కుప్పలు తెప్పలు రాసులుగా బంగారాలను దాచుకుంటూ ఆ దేవుడి విగ్రహాలు, దేవుడికి సంబంధించిన అన్ని ఆభరణాలు కూడా అందులోనే పెంచారు. అయితే అందుకే ఈ ఒక గదుల వెనుక కింద ఎందుకు ఉందనేది మాత్రం ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఆ భూగర్భ జలం నుంచే ఈ యొక్క విగ్రహాలు వాటికి సంబంధించిన ఆ కట్టెలు కొట్టుకొచ్చాయి. అదే దీనికి ఇప్పుడు అర్థం అన్నమాట. మొత్తానికి ఆ భూగర్భ జలం ఆ విధంగా వచ్చింది. మళ్ళీ అక్కడికి మనం చేరుకోవాలంటే మానవాళికి అది సాధ్యమా అంటే అది అంత ఈజీ కాదంటున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు ఒక్కొక్క మిస్టరీ మాత్రం బయటకు వస్తుందనే చెప్పాలి.